హాయ్ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఒక రిసార్ట్కి అయితే బయలుదేరామండి. మా హస్బెండ్ అయితే ఒక రిసార్ట్ అయితే ఆన్లైన్లో బుక్ చేశారు. ఆ రిసార్ట్ నేమ్ వచ్చేసి WILD HILL TOP అంట. యాక్చువల్గా మాకు తెలియదు అది కొండ మీద ఉంటుందని చెప్పేసి. అసలు అలా ఉండిద్ది అనుకుంటే బుక్ చేసే వాళ్ళమే కాదు. మాకు కూడా అడ్రస్ అయితే తెలీదు. మేము కూడా గూగుల్ మాత్రం నమ్ముకుని అయితే బయలుదేరామన్నమాట. ఆ తల్లి ఎటు చూపిస్తే అటైతే వెళ్ళాము. మొన్నైతే నేను ఒక వీడియో చూశాను రీసెంట్ గా, కేరళలో పాపం వాళ్ళంట వాటర్ లోకి చూపించిందంట గూగుల్ మాత, వాటర్ లోకి వెళ్ళిపోయారు.
ఇంకా నయం
మాకు లోయల్లోకి అయితే చూపించలేదు. మా ట్విన్నీ టింటూ అయితే మీ అందరికీ welcome అయితే చెప్తున్నారండి. ఇక ఆ పక్కన వీళ్ళు ఆడుకోవడానికి ఒక చిన్న ప్లే గ్రౌండ్ లాగా అయితే ఉంది, పెద్దదైతే ఏం కాదు. ఇక పార్కింగ్ ఏరియా వచ్చేసి చాలా చిన్నదండి, అందుకని మా సఫారీని బయట అయితే పెట్టేశాము. ఇది బయట నుంచి స్టార్టింగ్ అనమాట. ఓన్లీ ఒక 2 కార్స్ మాత్రమే పడతాయి ఆ పార్కింగ్ ఏరియాలో అయితే. ఇక రిసార్ట్ మొత్తం ఒక లుక్ అయితే చూపిస్తాను మీకు. ఇక ఇక్కడైతే లిమిటెడ్ రూమ్స్ అయితే ఉన్నాయండి. ఒక 4, 5 మాత్రమే అలా చిన్న చిన్నవిగా ఉంటాయి. ఒక 2 మాత్రం సూట్ రూములు ఏవైనా కానీ 10 రూమ్స్ కంటే అవైలబుల్ ఉండవంట.
టోటల్
బట్ ఇవి కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రమే రావాలి ఇక్కడికి. రూమ్స్ లేకుండా వచ్చామంటే చాలా ఇబ్బంది పడిపోతాము. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్ అయితే ఇది. దీని పక్కనే ఇట్లాగా చిన్న ప్లే గ్రౌండ్ లాగా ఉంది, ఖాళీ ఏరియా. కొండ మీద అయితే ఆ మంచు పడుతుంటే ఎంత బాగుందంటే అసలు చూడ్డానికి కన్నుల విందుగా ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం అలా చూశాను నేను. చాలా అంటే చాలా బాగుంది. మా బుడ్డోళ్ళు ఇద్దరైతే ఆడుకుంటున్నారు ఇక్కడ. కాకపోతే నాకు అర్థమైంది ఏంటంటే ఈ రిసార్ట్ మొత్తం మీద ఈ లాస్ట్ రూమ్లో మాత్రమే కొంచెం అంటే కొంచెమన్నా సిగ్నల్ వస్తుందని చెప్పి నాకు అర్థమైంది. మేము చేసిన పొరపాటు ఏంటంటే రూమ్ అప్గ్రేడ్ అవుదామని చెప్పేసి అని ఆలోచించాము. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాతే ఆ సూట్ రూమ్స్ అన్నాను కదా, ఆ సూట్ రూమ్ అనేది ఒకటి ఖాళీ అయింది. టోటల్ అవైతే 4 ఉంటాయండి. ఆ సూట్ రూమ్కి ఈ నార్మల్ రూమ్కి ఒక 500 మాత్రమే డిఫరెన్స్. ఇక మా బుడ్డోళ్ళు అయితే ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నారు బాగా, నాకు భలే నచ్చింది. ఇక మీకు కంప్లీట్ రిసార్ట్ అయితే ఒక లుక్ ఇస్తాను. అదైతే కిడ్స్ ఆడుకునే ఏరియా. బట్ అవన్నీ ప్రాపర్గా అయితే ఏం లేవండి, కొంచెం అటు ఇటుగా అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అయితే అందరూ కూర్చొని చక్కగా కొంచెం క్రికెట్ కానీ లేకపోతే ప్రైమ్ అలాంటివి ఉన్నాయి కదా, నెట్ఫ్లిక్స్ యాప్స్, సో వాటిల్లో అయితే ఏదన్నా కానీ ఒకటైతే పెడతారంట, అందరికీ నచ్చింది. ఇక్కడైతే ఆ ప్రొజెక్టర్ అనేది డిస్ప్లే చేస్తారు. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే స్పీకర్స్, సౌండ్ సిస్టమ్స్ అయితే పెట్టారు. ఇక ఇవండి ఆ రూమ్స్ వచ్చేసి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక రూమ్ ఉంది కదా, ఇక అలాంటి రూమ్స్ అక్కడైతే ఒక 4 ఉంటాయి. సో 5 రూమ్స్ అన్నమాట. అలాంటి మోడల్ రూమ్స్ 5 రూమ్స్. కానీ రిసార్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు మనకి ఫోన్ కూడా పనిచేయదు. మనం ఎవరితో కలిసి వెళ్ళామో వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలి. బ్యాచిలర్స్‌కి అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అని అయితే చెప్తాను. ప్రశాంతమైన వాతావరణం, ఫోన్స్‌కి సంబంధం ఉండదు. కొంచెంసేపు హ్యాపీగా కూర్చోవచ్చు అనమాట మన మనసుకు నచ్చిన వాళ్ళతో అయితే. ఇక ఇదైతే పూల్. బట్ మేమైతే దిగలేదు. ఎందుకంటే చూస్తున్నారు కదా దీని సిచ్యువేషన్ ఎలా ఉందో. నిన్న ఒక 3, 4 బ్యాచ్‌లు అయితే వచ్చినాయి ఫ్యామిలీస్‌తో పాటు. వాళ్ళైతే అందులోనే మందు తాగుతున్నారు. అందులోనే ఎంజాయ్ చేస్తున్నారండి. చిన్న పిల్లల్ని కూడా దానిలోనే దించేశారు. వాళ్ళు టాయిలెట్ పోసినా గానీ మనకు అర్థం అవ్వదన్నమాట. ఇక ఇవన్నీ రూమ్స్. ఆ పక్కన కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు అనమాట కూర్చొని. చాలా బాగుంది. ఎంత మురికిగా ఉందంటే ఆ పూలు. ఇక ఈ రూము మేము ఫస్ట్ దిగిన రూము. అసలు యాక్చువల్‌గా ఆ సూట్ రూమ్ కంటే ఈ రూమే బాగుంది. బట్ కాకపోతే బయట గొంగళి పురుగులు వస్తున్నాయి. అది కాక కొంచెం టీవీ కూడా రావట్లేదు ఇక్కడ. చెప్పాను కదా కొండపైన సిగ్నలే ఉండదని చెప్పేసి అని. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారులేండి. ఆ సూట్ రూమ్‌లో అయితే టీవీ అయితే వస్తుందని చెప్పేసి అన్నారు. అందుకనైతే మేమైతే సూట్ రూమ్‌కి చేంజ్ అయితే అయ్యాము. ఎందుకంటే పిల్లలకి కంపల్సరీ వీళ్ళకైతే టీవీ కావాల్సిందే. కొంచెం సేపు కాకపోయినా కొంచెం సేపు అయినా వీళ్ళ వెనకాల తిరగలేం కదా మొత్తం. ఇక ఈ దారి ఉంది, నాకైతే భలే నచ్చింది. అయితే కొంచెం నీట్‌గా మెయింటెనెన్స్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. వీళ్ళైతే ఇప్పటివరకు బాగానే చేశారు. అంటే నేను చెప్పాను కదా రాత్రి బ్యాచ్‌లు వచ్చినాయి అని చెప్పేసి అని. సో ఇంక ఇప్పుడే తెల్లారింది. నేను పొద్దున్నే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ కూడా ఫ్యాన్ పెట్టారండి. చైర్స్ వేసుకొని కూర్చొని మాట్లాడుకోవచ్చు అనమాట. చక్కగా ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ అంటారు కదా, ఆ విధంగా అయితే. ఇక మేము తీసుకున్న సూట్ రూమ్‌కి దారి అయితే ఇలా ఉంటది. బట్ నేనైతే ఆ రూమ్ టూర్ అయితే చెయ్యలేదండి. ఆ రూమ్ ఎలా ఉంటుంది అనేది. కానీ రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మా వాళ్ళు పడుకొని ఉన్నారు, అందుకనైతే నేను ఇంకా తీయలేదు. బట్ మనం ఎటు చూసినా కానీ మనకి చెట్లు మాత్రమే కనపడతాయి. కానీ ఈ రూమ్‌లో కూడా టీవీ అయితే రాలేదండి. వాళ్ళైతే కష్టపడ్డారు కానీ టీవీ అయితే రాలేదు. ఇక్కడ కూడా సిగ్నల్ రాలేదు. ప్రైజింగ్ వచ్చేసి నార్మల్ రూమ్‌కి, సూట్ రూమ్‌కి వచ్చేసి ఒక 500 మాత్రమే డిఫరెన్స్ ఉంటుందంట. 2500 నుంచి 3500 వరకు అయితే ఉంది ఇక్కడ రూము. సీజన్ని బట్టి ప్రైస్ కూడా చేంజెస్ అయితే ఉంటాయి అన్నారు. బట్ ఎక్కడో కొండపైన కాబట్టి ఇవ్వచ్చు. ఇదైతే ఆ రిసార్ట్ ఫుల్ లుక్. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఏదో చిన్నప్పుడు మనం వేసే పెయింటింగ్‌లా అయితే అనిపించింది నాకు. దూరం నుంచి ఆ కొండలు, ఆకాశం కానీ ఎంత బాగుందంటే వర్ణనాతీతం. ఆ వెనకాలైతే అది సింగిల్ రిసార్ట్, ఒక్కళ్ళే తీసుకోవాలి. దానికైతే సిగ్నల్ అయితే ఉంది.
వీళ్ళు కూడా
నెట్ కనెక్షన్ పెట్టాలంటే 1 లాక్ అయితే అడిగారంట. మరి కొండపైకి వచ్చి పెట్టడానికి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదండి. ఇక ఈ ప్లేస్లో కూర్చొని అయితే ఫ్యామిలీతో పాటు వచ్చామంటే ఇలా కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవుతా మాట్లాడుకోవచ్చు. పాపం వీళ్ళైతే మాత్రం అసలు ఇక్కడ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు ఏ 100 టైమ్స్ తిరుగుతారో కింద నుంచి పైకి బైకుల మీద.
ఒకే ఒక్క
కార్ అయితే పట్టిద్ది దానిలో, ఇంకా అంతకు మించి అయితే పట్టదు ఆ దారిలో అయితే.
మేము దిగిన రూమ్ అయితే ఇది కింద రూము. పైన ఎవరైనా ఓనర్స్ అలా వచ్చినప్పుడైతే దిగుతారంట. సేమ్ అలాంటివి 2 అయితే ఉన్నాయి అక్కడ. ఇక ఆ రిసార్ట్‌లో నాకు నచ్చిన బెస్ట్ పార్ట్ ఏందంటే ఇలాంటి చెట్లు. ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసాను. ఈ మధ్యలో ఏమన్నా ఉన్నాయేమో నాకైతే తెలీదు కానీ, బట్ ఇక్కడైతే మాత్రం అన్నీ ఇలాంటి చెట్లే. చిన్నప్పుడు ఆ చెట్లవి ఆకులు తుంచుకొని బుక్స్‌లో పెట్టుకునేవాళ్ళం. అదైతే గుర్తొచ్చింది నాకు. దారి కూడా చాలా బావుంది. అందుకనైతే తీశానండి ఇది. అన్ని చెట్లతో ముంచేశారు ఈ రిసార్ట్‌నైతే. ఇలా ఉంటేనే నచ్చంది ఎవరికి. అండ్ మా కిడ్స్‌కైతే మిల్క్ పాపం వాళ్ళు రాత్రి వెళ్ళి తీసుకొనొచ్చారండి. చాలా అంటే చాలా మంచోళ్ళు. అలా వెళ్ళి తీసుకొనొచ్చారు. నేనైతే చూడలేదు. కొండ కిందకెళ్ళి తీసుకొనొచ్చారు వాళ్ళు.
మేము
ప్రతి రిసార్ట్‌కి వెళ్ళేటప్పుడు మిల్క్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాము. కానీ మేము ఇది కొండ మీద అని చెప్పేసి అని అనుకోలేదు. ఆ తర్వాత నాకు అర్థమైంది. పేరులోనే ఉంది కదా! వైల్డ్ హిల్ టాప్ అని చెప్పేసని. సో, హిల్ అన్నాడు కాబట్టి కంపల్సరీ హిల్ మీదే ఉండిద్దనుకున్నాము. కొండపైకి వచ్చేటప్పుడు మాత్రం ఉంటది ఆ దారి భయంకరంగా ఉండిద్దండి. పొరపాటున కొంచెం అటు ఇటు అయినా గానీ డైరెక్ట్‌గా మనం కిందైతే ఉంటాము. సో, ప్లీజ్ డ్రింక్ చేసైతే మాత్రం కొండ దిగడం, కొండ ఎక్కడం అలాంటి పనులు చేయొద్దు కార్స్‌లో మాత్రం. ఎన్ని మలుపులండి బాబు అసలు పిచ్చెక్కిపోయిద్దనమాట ఆ మలుపుల్ని చూస్తే. రోలర్ కోస్టర్ లాగైతే అనిపిస్తది మనకి.
ఎవరిదైనా
అయినా కారు మాత్రం మధ్యలో ఆగిందా ఇంకేం లేదు. ఎటు నుంచి ఎవరొస్తారో తెలీదనమాట. అలాగైతే ఉంది ఆ దారి అంత భయంకరంగా అయితే ఉంది.
అక్కడ
ఒక పెద్ద పుట్టుంది. అందుకని చెప్పేసి అయితే తీశాను ఆ దారిని.
ఇక
మేము 10 ఆ టైంలో అయితే స్టార్ట్ అయ్యాము. ఆ దారి చూడండి. ఎక్కడో మూవీస్‌లో చూపించే దారిలా అయితే ఉంది. చాలా బావుంది. ఆ దూరంగా ఆ కొండలైతే.
ఇక
నిన్నైతే ఒక 4 బ్యాచ్‌లు వచ్చినాయి అని చెప్పాను కదా! ఫ్యామిలీతో. వాళ్ళైతే డ్రింక్ చేశారు, ఎంజాయ్ చేశారు. మిడ్‌నైట్ అయితే ఎవరిదో బర్త్‌డే అనుకుంటా వాళ్ళలో సెలబ్రేట్ చేసుకున్నారు. పొద్దున్నే మేము లేచేటప్పటికల్లా వెళ్ళిపోయారు కూడా.
వాళ్ళు
అంత డ్రింక్ చేసుండి మార్నింగ్ 8 కల్లా ఎలా వెళ్లారో నాకు అర్థం కాలేదు. కార్స్‌లో వచ్చారు మళ్ళీ వాళ్ళు. ఈ దారి గమనించండి. అన్ని మలుపులు. ఒక్క వెహికల్ మాత్రమే పట్టిద్ది మధ్యలో. ఎవడైనా సడెన్‌గా మనకు ఆ మధ్యలో మలుపుల్లో వచ్చాడంటే ఇంకా అసలు మనం చెప్పలేము ఆ సిట్యుయేషన్.
ఇప్పుడు
ఇది ఇంకా డౌన్‌కెళ్తున్నాం కాబట్టి కొంచెం పర్లేదు. మా హస్బెండ్ అయితే చాలా స్లోగా వెళ్తున్నారు. ఎందుకంటే ట్విన్నీ అయితే వామిటింగ్ చేసుకుంటది. సో, అందుకని నేనైతే కొంచెం స్లోగా వెళ్ళండి అని చెప్పాను.
పైకి
వచ్చేటప్పుడు మాత్రం నాకైతే ఎంత భయమేసిందో నైట్ నేను నిద్ర కూడా పోలేదు. నిజంగా నమ్మండి. ఎంత భయంకరమైన దారిలో గురించి వచ్చాము ఈ రిసార్ట్‌కి రాకపోయినా బాగుండేది అని చెప్పేసి నేనైతే అనుకున్నాను.
ఇద్దరు చిన్న చిన్న
చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చాము స్వామి మమ్మల్ని జాగ్రత్తగా ఇంటికి చేర్చు అని చెప్పి దండం పెట్టుకున్నానండి. నేను పొద్దున్న లెగవగానే చేసిన ఫస్ట్ పని అయితే అది.
చూస్తున్నారు కదా!
కదా ఎంత డౌన్‌కుందో మనకి దారి కూడా కనపడతలేదు సరిగ్గా. అసలు అదే నిన్న అయితే నేను మాకు చుక్కలు కనపడినాయి. దారి బాగుందని చిన్న ఫోటో అయితే దిగాను అక్కడ.
ఇక మాకు దారిలో వెళ్తుంటే ఒక ఇద్దరు మాత్రం కనిపించారు. బైక్ మీద అయితే వచ్చేసేయొచ్చండి ఈజీగానే.
బైక్.
బట్ కార్స్లో అయితే మాత్రం ఆ మార్జిన్ లైన్స్ చూసుకొని జాగ్రత్తగా రావాలి. వీళ్ళిద్దరే మాకు కనిపించింది. అందులో ఒకరి దగ్గర అయితే కెమెరా ఉంది. అంటే వాళ్ళు నాకు తెలిసి యూట్యూబర్స్ అయి ఉంటారు. ఈ నేచర్ అంతా చాలా బాగుంది కదా అని చెప్పేసి అయితే తీసుకోవడానికి వచ్చారేమో వాళ్ళు కూడా.
మీలో
చాలా మంది అయితే నన్ను అడిగారు కదా ఈ లొకేషన్ ఎక్కడ అని చెప్పేసి అని. ఇదైతే వైల్డ్ హిల్ టాప్ అని చెప్పేసి అంటారు ఈ రిసార్ట్ని. ఇదైతే వచ్చేసి Y.S.R పురంలో ఉంటుంది, ANANTHAGIRI. కొంచెం మనకి అరకుకి దగ్గరలో అయితే ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కనిపిస్తుందండి మీకు.
Wild
WILD HILL TOP RESORT అని చెప్పేసి గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి, నియర్ అరకు అని పెట్టుకొని. ఈ దారి ఒక్కటే కొంచెం భయంకరంగా ఉంది. అదర్వైజ్ మీరైతే రిసార్ట్కి వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం ఎవరినైతే తీసుకొని వెళ్తామో వాళ్ళతో మాత్రమే ఉండగలము. ఇంకా ఎవరితో మనకి కమ్యూనికేషన్ అయితే ఉండదు. అండ్ మనకి ఏం కావాలన్నా అక్కడ రిసార్ట్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. అది మాత్రం 100%. Thank you so much for watching.